హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ సిక్స్టీ టూ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి. మీకు లాక్లో ఉన్నా కూడా మెంబర్షిప్ తీసుకుంటే స్టోరీస్ ఓపెన్ అవుతాయి. ప్రసాద్ గారు కృష్ణ కోసం వెళ్ళడంతో జ్యోతి గారు కొడుకు కోసం ఏడుస్తూ ఉండడంతో సిరి ఆవిడని ఊరుకోబెడుతూ ఉంటుంది. ప్రసాద్ గారు స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారితో మాట్లాడినా కూడా మీ కొడుకు చేసింది ఏమైనా చిన్న చితకా పని అని అనుకుంటున్నారా? అలాంటి బిజినెస్ మ్యాన్ల మీదకి గొడవకి దిగితే వాళ్ళు ఊరుకుంటారా? జీవితాంతం బయటకి రాకుండా బొక్కలో తోస్తారు. మీ అబ్బాయిని విడిచిపెట్టడం కుదరదు అని వాళ్ళు మొహం మీదే చెప్పడంతో ప్రసాద్ గారికి చాలా అవమానంగా అనిపిస్తుంది. ఇక ఆయనకి ఏం చేయాలో అర్థం అవ్వకపోవడంతో ఆయనకి వాళ్ళ ఊరు ఎమ్మెల్యే తెలిసి ఉండడంతో సరాసరి ఆయన ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న వాచ్మెన్తో ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి, నా పేరు చెప్పండి, నా షాప్ పేరు చెప్తే ఆయనకి తెలిసిపోతుంది, ఆయన కార్లన్నీ కూడా మా దగ్గర రిపేర్ చేపిస్తారు, ఒకసారి ఆయనతో మాట్లాడాలి అనడంతో వాచ్మెన్ వాళ్ళ కి కాల్ చేసి ప్రసాద్ గారి గురించి చెప్పడంతోనే ఆయనని లోపలికి పంపించమని చెప్తారు. ప్రసాద్ గారు హరీష్ని ఒక్కడిని తీసుకొని వెళ్ళి నమస్తే సార్, బాగున్నారా అని అడుగుతారు ఎమ్మెల్యేని. ఆయన ప్రసాద్ గారిని గుర్తుపట్టి, హరే ప్రసాద్ నువ్వా? ఏంటయ్యా ఇలా వచ్చావు? నాతో ఏం పని పడింది నీకు? నీతో మాకు పని పడుతుంది కదా ప్రతిసారి, ఈసారి నువ్వేంటి ఇలా వచ్చావు అని అడిగాడు నవ్వుతూ. ప్రసాద్ గారిని కూర్చోబెట్టి ఆయనని ఎలా సాయం అడగాలి, అడిగినా చేస్తారా లేదా అని ప్రసాద్ గారు కాస్త తటపటాయిస్తూ ఉండేసరికి ఆయనకి కాస్త జ్యూస్ తెప్పించి ఇచ్చి ప్రసాద్ గారి మొహం చూసి ఎమ్మెల్యే గారు, చూడు ప్రసాద్, నువ్వు ఏది అడగాలి అనుకున్నా మొహమాట పడకుండా అడుగు, నాకు చేతనైన సహాయం చేస్తాను. ఎన్నోసార్లు మా పార్టీ కోసం తిరిగారు, మా పార్టీ కోసం పనిచేశారు, మీరు మా పార్టీలో ఉన్నారు, నాకు ఆ కృతజ్ఞత ఉంది. ప్రసాద్, నీకేది కావాలన్నా మొహమాట పడకు, నా చేతనైతే ఖచ్చితంగా చేస్తాను అని ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడంతో, అది ఎమ్మెల్యే గారు నా కొడుకు కృష్ణ తెలుసు కదా, మీకు కూడా కాస్త ఐడియా అనే ఉంటుంది. వాడు కూడా ఇప్పుడు వెహికల్స్ బిజినెస్ పెట్టుకున్నాడు, ఇప్పుడిప్పుడే జీవితంలో పైకొస్తున్నాడు. కానీ నిన్న ఏదో చిన్న గొడవ అయ్యిందంట రోడ్డు మీద. ఎవరో కారుతో వీళ్ళ కార్ని గుద్దేసరికి చిన్న యాక్సిడెంట్ అయ్యింది అంట. కానీ ఎవరికీ ఏమీ దెబ్బలు తగలలేదు.
వాడెవరో కారుకి గుద్దాడు అని చెప్పి వీడికి కోపం వచ్చి వాడితో గొడవ పెట్టుకొని ఆయన్ని కొట్టారంట. ఆయన బిజినెస్ మ్యాన్ అవ్వడంతో పోలీసులు కృష్ణని తీసుకువెళ్ళి జైల్లో వేశారు. మేమెంతమంది వెళ్ళి మాట్లాడినా కూడా పోలీసులు కృష్ణని వదిలిపెట్టడం లేదు. కాస్త కృష్ణని బయటకి తీసుకురండి సార్. పోలీస్ వాళ్ళతో మాట్లాడి మీకు పుణ్యం ఉంటుంది సార్. ఈ ఒక్క సాయం చేయండి సార్. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. ఇంట్లో వాళ్ళ అమ్మ ఏడుస్తుంది సార్ వాడి కోసం. వాడు మంచోడే కానీ కాస్త తొందరపాటు ఎక్కువ. ఇంకోసారి వాడు ఇలా చేయకుండా నేను చూసుకుంటాను సార్ అని ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారి ముందు ప్రాధేయపడడంతో, చూడు ప్రసాద్, ఎస్ఐ నాకు బాగా కావాల్సిన మనిషి. నేను మాట్లాడతాను. నీ కొడుకుపై ఏ కేసు లేకుండా చేస్తాను. సరేనా? అయినా లైఫ్లో సెటిల్ అయ్యేవాడికి ఇలాంటి గొడవలు ఎందుకు చెప్పు ప్రసాదు. ఉడుకు రక్తం, కాస్త తొందరపాటు ఉంటుంది. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. నేను సాయంత్రం కల్లా నీ కొడుకుని విడిపించే బాధ్యత నాది. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు. నీ కొడుకుని విడిచిపెట్టమని నేను చెప్తాను. ఇంటికి తీసుకెళ్ళండి. మళ్ళీ ఇలాంటి గొడవల్లోకి దూరొద్దు అని చెప్పు ప్రసాద్. ఎందుకంటే ఇప్పుడే పైకొస్తున్నాడు కదా నీ కొడుకు. కిందికి తొక్కాలి అని చాలా కళ్ళు ఎదురు చూస్తూ ఉంటాయి. అలా అవ్వకు అని చెప్పు నీ కొడుక్కి కాస్త అని ఎమ్మెల్యే గారు భరోసా ఇవ్వడంతో ఎమ్మెల్యే గారు కృష్ణని విడిచిపెట్టమని చెప్తాను అనడంతో ప్రసాద్ గారు ఆయన చేతులు పట్టుకొని మీకు చాలా ధన్యవాదాలు సార్. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము అని ప్రసాద్ గారు మళ్ళీ హరీష్ని తీసుకొని స్టేషన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక ఆల్రెడీ ఎస్ఐ గారు ఎమ్మెల్యే గారు చెప్పారు అని కృష్ణని వదిలిపెట్టి, ఈసారి ఎమ్మెల్యే గారు చెప్పారని మీ కొడుకుని వదిలిపెడుతున్నాను. ఇలాంటి వేషాలు మరోసారి వేస్తే ఇక జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చి మరీ కృష్ణను వదిలేయడంతో ఇక అందరూ కలిసి కృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళడమే జ్యోతి గారు కృష్ణని పట్టుకొని, ఎందుకు నాన్న ఇలా చేస్తావు అని ఏడుస్తూ ఉంటారు. ప్రసాద్ గారు కోపంగా కృష్ణ చెంప మీద కొట్టి, ఇంకా ఎప్పుడు మారతావురా? చదువుకున్న తర్వాత జాబ్ చేయమని చెప్తే నా ఆరోగ్యం గురించి చెప్పి ఇక్కడే ఉండిపోయావు. సరే, నా కొడుకు నాకు కష్టం కలగకుండా ఇక్కడే ఉండి అన్నీ చూసుకుంటున్నాడు. ఇప్పుడు బిజినెస్ పెట్టి ఎదుగుతున్నాడు. గొడవలు అన్నీ వదిలేసి చక్కగా ఉంటున్నాడు అనే సమయానికి ఇలా మన పరువు తీసి బజార్లో పడేస్తున్నావా? అయినా రోడ్డు మీద వీధి రౌడీలా కొట్లాటలు ఏంటిరా? రౌడీని అనుకుంటున్నావా? గుండావి అనుకుంటున్నావా? కాస్త ఓపిక ఉండాలి కృష్ణ. అన్నిటికీ నీదే నెగ్గాలి అంటే కుదరదు.
వాడు చేసింది తప్పే, కాదు అనడం లేదు. మనకు ఎవరికి దెబ్బలు తగలలేదు కదా. అంత పెద్ద వాళ్ళ జోలికి ఎందుకురా వెళ్ళడం? ఇంకా ఎప్పుడు మారతావు కృష్ణ? మేము చచ్చాక మారతావా? ఇకనైనా కాస్త బుద్ధిగా ఉండడం నేర్చుకోరా. నీకోసం ఎందరి కాళ్ళు చేతులు పట్టుకొని అడిగానో తెలుసా? లేకపోతే అదే జైల్లో మగ్గిపోయేవాడివి జీవితాంతం. ఇకనైనా కాస్త నాకు మంచి పేరు తీసుకురాకపోయినా పర్లేదు, కానీ నాకు చెడ్డ పేరు తీసుకురాకు కృష్ణ. పలానా అబ్బాయి ఇలా అని బయట చెప్పుకుంటే నాకు తల తీసినట్టు అవుతుంది అని ప్రసాద్ గారు బాధపడుతూ ఆయన రూమ్కి వెళ్తారు. ఆయన మాటలు విని జ్యోతి గారు కూడా బాధగా ఏడుస్తూ ఉంటారు. ఇక హరీష్, శివ, కిషోర్, నువ్వు బాధపడకు కృష్ణ, కానీ అంకుల్ చాలా సఫర్ అయ్యారురా నిన్ను బయటకి తీసుకురావడానికి. ఇంకోసారి ఇలాంటి పనులు చేసే ముందు కాస్త అంకుల్ గురించి ఆలోచించరా. ఏం కాదు, రెండు రోజుల్లో అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళడంతో కృష్ణ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాత్రంతా లేని నిద్రకి బెడ్ మీద వాలాడు. కృష్ణ ఇంటికి వచ్చాడు అని తెలియడంతో జాను కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతుంది. కొడుకులేమో ఇలాంటి పనులు చేస్తే తండ్రేమో వెళ్ళి ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి వాడిని బయటకి తీసుకొని వచ్చారు. కాస్తైనా సిగ్గుండాలి వాడికి తండ్రిని అలా బాధ పెట్టడానికి అని వాసు గారు తిడుతూ ఉంటే జాను ఇక్కడ లోపల బాధగా కూర్చుంటుంది. ఇక కృష్ణ వచ్చాడు అని తెలియగానే జాను ఎప్పుడు ఎప్పుడు కృష్ణని కలుద్దామా అని ఎదురు చూస్తూ కృష్ణకి మెసేజ్ చేస్తుంది, నైట్ పెంట్ హౌస్లో కలుద్దాం అని చెప్పి. ఇక జ్యోతి గారే సాయంత్రం కొడుక్కి వెళ్ళి భోజనం తినిపించి వస్తారు. రాత్రి వరకు కాస్త గొడవ సద్దుమణిగాక కృష్ణ జాను మెసేజ్ చూసి ఇంట్లో అందరూ పడుకున్నాక టెర్రస్ పైకి పెంట్ హౌస్లోకి వెళ్తాడు జాను కోసం. జాను కూడా త్వరగా డిన్నర్ చేసి ఇంట్లో అందరూ ఎప్పుడు పడుకుంటారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ హారికకి చెప్తుంది కృష్ణ దగ్గరికి వెళ్తాను అని. అలా రాత్రి పదకొండు గంటలకి మెల్లిగా కృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళి పైన పెంట్ హౌస్కి వెళ్ళి కృష్ణని చూడగానే అతడిని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకురా గొడవలకు వెళ్ళొద్దు అంటే వెళ్ళి మా అందరికీ టెన్షన్ తెప్పిస్తావు నువ్వు అని. అసలే వాళ్ళ నాన్న తిట్టాడు అని ఫ్రస్ట్రేషన్లో ఉన్న కృష్ణ బాబు జాను కూడా అలా అనేసరికి నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎలానే, నేనేమైనా కావాలి అని గొడవ పెట్టుకున్నానా అన్నాడు కోపంగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.